పల్నాడు జిల్లాయడ్లపాడు మండలం కొత్తపాలెంలో జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్పై దాడి. ఇటీవల గ్రామంలో దర్గా భూములు ఆక్రమణకు గురయ్యాయని ఫిర్యాదులు. ఉన్నతాధికారుల ఆదేశాలతో భూముల పరిశీలనకు వెళ్లిన జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ కరీముల్లా బాషా సెల్ ఫోన్ లాక్కొని కరీముల్లా బాషాపై దాడి చేసిన భూ అక్రమదారులు. తనపై మాధవరావు మరో ఐదుగురు వ్యక్తులు కలిసి దాడి చేశారని ఎడ్లపాడు పోలీసులకు ఇన్స్పెక్టర్ కరీముల్లా బాషా ఫిర్యాదు. కరీముల్లా బాషా ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
Sheikh Karimulla Basha, Inspector Auditor of Waqf, Palnadu జిల్లా. విషయం ఏమనగా, ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామంలోని దర్గా హజరత్ బురానుద్దీన్కి సంబంధించిన భూమి కొత్తపాలెంలో ఉన్నది. 87 ఎకరాల 20 సెంట్లు. అయితే నిన్న మా గౌరవనీయులైన AP State Waqf Board Chairman గారు ఆదేశాల మేరకు ల్యాండ్ మీదకు వెళ్ళి పరిశీలించి అక్కడ వీడియోస్, ఫొటోస్ పంపించమని ఆదేశాలు ఇచ్చినారు. ఆ ఆదేశాల మేరకు నేను కొత్తపాలెంలో ఉన్నటువంటి 87 ఎకరాల 20 సెంట్ల భూమిలోనికి వెళ్ళి పరిశీలిస్తూ ఉండంగా, మొత్తం తిరుగుతున్నా, పరిశీలిస్తున్నా, కాకర్లపూడి మాధవరావు అనే అతను 5 ఎకరాలు ఈ యొక్క దర్గా యొక్క ముజావర్లైన వారి దగ్గర నేను కొన్నాను. ఈ ల్యాండ్లోకి మీరు రావడం ఏమిటి? ఈ ల్యాండ్ నాది, మీరెవరు ఈ ల్యాండ్లోకి దిగడానికి అని నా మీదకి వచ్చి దాడి చేసినారు. ఆయనతో పాటుగా ఇంకా ఐదుగురు ఉన్నారు. చేతులతో కొట్టి కర్రలతో ఎమ్మటబడ్డారు. అదేవిధంగా నా దగ్గర ఉన్న ఫోను లాక్కొని ఆ ఫోను పగలగొట్టి ఉన్నారు. దాని తర్వాత నా ప్రాణభయంతో అక్కడి నుండి నేను ఉరుక్కుంటా పరిగెత్తి వెళ్ళిపోయా. దాని తర్వాత ఎడ్లపాడు మండలంలోని పిఎస్లో వీరి మీద కంప్లైంట్ ఇచ్చి.